సంఘంలోని పాత చెక్పోస్ట్ వద్ద ఉన్న ఎస్సీ కాలనీలో ICDS PD Nirmaladevi, deputy DEO Janakiram పర్యటించారు. తమ కాలనీలో అంగన్వాడీ పాఠశాల కావాలంటూ ఇటీవల సంఘం పర్యటనకు వచ్చిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి కాలనీ వాసులు వినతి పత్రం సమర్పించారు. మంత్రి ఆనం ఆదేశాలతో అధికారులు పరిశీలించారు. మినీ అంగన్వాడీ పాఠశాల, ప్రీ స్కూల్ ఏర్పాటు చేసేందుకు అవసరమైన విద్యార్థులు ఉన్నారా లేదా అని స్థానికులను అడిగి తెలుసుకున్నారు.
చూసాము, 6 మంది పిల్లలు ఉన్నారు. తర్వాత మనకు టిహెచ్ఆర్ కదమ్మా తీసుకుంటున్న వాళ్ళు కూడా 6 మంది ఉన్నారు. తర్వాత లాక్టేటింగ్ మదర్స్ ఇద్దరు, ఒకరు ఉన్నట్టున్నారు, ప్రెగ్నెంట్ విమెన్ ఇద్దరు ఉన్నారు. సరే, ఇప్పుడు వీటికి సంబంధించి mini anganwadi centre proposals run చేస్తామండి. అరుంధతి వాడకు సంబంధించి ఇక్కడ 34 సంవత్సరాల నుంచి కాలనీ ఉంది. ఆ తర్వాత పిల్లలు వచ్చేసి రోడ్ క్రాస్ చేసి, అంటే అంగన్వాడీ పిల్లలు అంటే చాలా చిన్న పిల్లలు కదా, ఆ పిల్లలు రోడ్ క్రాస్ చేసి వెళ్ళడము ఇబ్బందికరంగా ఉండడం వల్ల వెళ్ళలేకపోతున్నారు ప్లే స్కూల్కి. అదేవిధంగా 1, 2 తరగతులు చదివే వాళ్ళు కూడా వెళ్ళలేకపోతున్నారన్న ఉద్దేశంతో ఇద్దరికి కలిపి ఏదైనా ఒక స్కూలు స్టార్ట్ చేసేట్లుగా ప్రీ స్కూలు ప్లస్ మనకు మినీ అంగన్వాడీ సెంటర్ కూడా స్టార్ట్ చేసేందుకు మనము ఒకసారి ఈ ప్రపోజల్ గమనించుకొని వద్దామన్న ఉద్దేశంతో వచ్చి ఉన్నాము.
ఫౌండేషన్.
ఇక్కడ గౌరవ మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు యొక్క ప్రతిపాదన మేరకు ఇక్కడ ఈ స్కూల్లో అంగన్వాడీ స్కూల్కి మినీ అంగన్వాడీ స్కూల్ ఓపెన్ చేసుకునేందుకు ప్రపోజల్స్ సిద్ధం చేసుకునే నిమిత్తం ఇక్కడికి వచ్చిన్నామండి.
మొన్నటి రోజున సాయంత్రం మన గౌరవ మినిస్టర్ గారు సంఘాన్ని సందర్శించినప్పుడు ఇక్కడ అరుంధతి వాడ నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా మినిస్టర్ గారిని కలిసి ఇక్కడ చాలా రోజులుగా వాళ్ళు అడుగుతున్నటువంటి ఫౌండేషన్ స్కూల్ కానీ లేదా అంగన్వాడీ సెంటర్కి సంబంధించినటువంటి ప్రపోజల్ కోసం వాళ్ళందరూ కూడా ఇక్కడ అడగడం జరిగింది. దాని మీద గౌరవ మంత్రివర్యులు వెంటనే స్పందించి ఆ స్పాట్లోనే మాకు ఫోన్ చేసి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ పెట్టమని చెప్పున్నారు. ఈరోజు మన పీడీ మేడం గారు, ఐసిడిఎస్ మేడం గారు, విద్యాశాఖ నుంచి నేను వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులతో, పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది.
ఇక్కడ హైవే అయితే చాలా ప్రాబ్లం అండి. నేషనల్ హైవే పోతుంది. హైవే దాటితేనే మనకు స్కూల్ ఉంది తప్ప ఇక్కడ స్కూల్ లేదు. అవతల సంఘం హెచ్డబ్ల్యూ అనే స్కూల్ ఉంది. ఇక్కడ నుంచి దాదాపు 17-18 మంది పిల్లలు 1 to 5th class చదివే పిల్లలు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ అంగన్వాడీ సెంటర్ స్టార్ట్ చేసే పక్షంలో మనం ఒక ఫౌండేషన్ స్కూల్ కూడా ప్రపోజల్ గౌరవ కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. అప్పుడు 1-2 తరగతులు అంగన్వాడీ ఇప్పుడు రాబోయేటువంటి ఈ న్యూ స్ట్రక్చర్ రీస్ట్రక్చరింగ్ ఆఫ్ స్కూల్స్లో అలాంటివి ఇక్కడ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి ప్రతిపాదనలు మంత్రివర్యులు గారి ఆదేశాల ప్రకారం మేము సిద్ధం చేసి పంపడానికి ఈరోజు వచ్చినాము.